అందరికీ వందనాలండి. పాస్టర్ M జోసెఫ్ గారు చేబ్రోలు. ఈ పాస్టర్ గారు రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకి బాగా తెలుసండి. ఎలా అంటే సోషల్ మీడియాలో సువార్తను ప్రకటిస్తూ అన్ని చోట్ల మీటింగ్లకు వెళ్తూ దేవుడి గురించి చెప్తున్న క్రమంలో ఆయన వాక్యం చెప్పే మధ్య మధ్యలో చిన్న చిన్న చమక్లు, చిన్న చిన్న జోక్లు అలా వేస్తూ జనాల్ని బాగా దేవుడి వైపు ఆకర్షించేటట్టు చేస్తున్నటువంటి పాస్టర్ గారు మొన్న అయితే హఠాత్తుగా చనిపోవడం జరిగింది. ఆయన గుంటూరు సభలకు వెళ్ళారు సువార్త ప్రకటించడానికి. సువార్త ప్రకటిస్తున్న క్రమంలో ఆయనకి సడన్గా హార్ట్ అటాక్ వచ్చినప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తే హాస్పిటల్లో చనిపోయారని తెలియజేయడం జరిగింది. ఈయనకి అంగవైకల్యం ఉన్నప్పటికి కూడా ఆ అంగవైకల్యాన్ని జయించి, అంగవైకల్యం కంటే శరీరం కంటే ముఖ్యంగా కావాల్సింది ఆత్మ అని చెప్పేసి ఆత్మానుసారంగా నడుస్తూ దేవుని సేవలో కొనసాగుతున్నటువంటి వ్యక్తి మన పాస్టర్ M జోసెఫ్ గారు. దేవుని సేవలోకి రాకముందు చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఆయన జీవితం కొనసాగిందని చాలాసార్లు సాక్ష్యం కూడా చెప్పడం జరిగింది. కొన్నిసార్లు ఆహారాన్ని అడుక్కొని తిన్నటువంటి పరిస్థితి నుంచి దేవుడు అతన్ని లేవనెత్తి ఒక మంచి పొజిషన్కి తీసుకొచ్చి ఎంతోమందికి సువార్తను, ఆత్మీయ ఆహారమైనటువంటి వాక్యాన్ని తెలియజేయడానికి ఆయన్ని జోసెఫ్ గారిని వాడుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఆయన చనిపోయిన పరిస్థితుల్లో కూడా ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా సడన్గా చనిపోయి ఆయన దేవుని దగ్గరికి వెళ్ళటం జరిగిందనమాట. ఆయన ఆత్మకి పవిత్ర పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం మనం అందరం కూడా. ఆయన చనిపోయినప్పటికీ కూడా ఆయన చేసినటువంటి పరిచర్య, ఆయన ఇచ్చినటువంటి స్పీచ్లు ఇవన్నీ కూడా జనాలందరిలో ఎప్పటికీ మిగిలిపోయే ఉంటాయి. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you so much to all.